G9 టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G9 TV news updates. నేను మీ దివ్య.
టిడిపి, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గారు నామినేషన్ వేసే శుభగడియ వచ్చేసింది. ఇక కళ్యాణదుర్గం అభివృద్ధికి అడుగులు పడబోతున్నాయి. భైరవాని తిప్ప ప్రాజెక్టు తీసుకువచ్చే, ఇంటింటికి కుళాయిలు తీసుకువచ్చే, యువతకు ఉపాధి పరిశ్రమలను తీసుకువచ్చే, రహదారులను అభివృద్ధి చేసే మన అమిలినేని సురేంద్రబాబు గారి విజయానికి మొదటి అడుగు ఈ నామినేషన్. అందరికీ అండగా ఉండే, అందరికీ అందుబాటులో ఉండే, అందరి మేలు కోరే అమిలినేని సురేంద్రబాబు గారి నామినేషన్ కార్యక్రమానికి కళ్యాణదుర్గం కుటుంబ సభ్యులారా అశేష జనవాహినిగా రండి, కదలిరండి, విజయం మనదేనని నినదించండి. టిడిపి, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గారు నామినేషన్ వేసే శుభగడియ వచ్చేసింది. ఇక కళ్యాణదుర్గం అభివృద్ధికి అడుగులు పడబోతున్నాయి. భైరవాని తిప్ప ప్రాజెక్టు తీసుకువచ్చే, ఇంటింటికి కుళాయిలు తీసుకువచ్చే, యువతకు ఉపాధి పరిశ్రమలను తీసుకువచ్చే, రహదారులను అభివృద్ధి చేసే మన అమిలినేని సురేంద్రబాబు గారి విజయానికి మొదటి అడుగు ఈ నామినేషన్. అందరికీ అండగా ఉండే, అందరికీ అందుబాటులో ఉండే, అందరి మేలు కోరే అమిలినేని సురేంద్రబాబు గారి నామినేషన్ కార్యక్రమానికి కళ్యాణదుర్గం కుటుంబ సభ్యులారా అశేష జనవాహినిగా రండి, కదలిరండి, విజయం మనదేనని నినదించండి.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.